మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాద పద్మములకు ప్రణమిల్లుతూ కుచ్చిత లక్షణం ఒకటి. గురుపుత్రుల మని కొందరు బిరబెరజొరి గురిని జేరి బింకము తోడన్. ఖరరూపము గైకొనితా కరుచుచు తన్నుచును మధ్య తిరుగుచునుండు. కూటమి జరుప నరుగుచునుండు. పరిపరి విధమూల పద్ధతులను బల్క పరిపరి విధమూల పద్ధతులను బల్క స్థిర రూపమెరుగాక తిరుగుచుందురు వీరే. గురుని శిష్యుల నింద చేయుచు ధరణ తిరుగుచు పరమ శుష్కులు. బురదలో పుట్టిన పురుగు చందన పరిమళముత బొందనేరక తిరుగుచునుండు. కూటమి జరుప నరుగుచునుండు.
జై నిజ గురుభ్యో నమ. శ్రీ కూరాకుల దుర్గానంద పంచదశి స్వాముల వారిచే విరచితంపైన మహాద్వైత కేసరి యందు మనం ఈరోజు కుచిత లక్షణం పదిహేనవ ప్రకరణం. కుచితులైనటువంటి వారు ఎలా ఉంటారు? కుచితులు అంటే దుష్ట స్వభావం కలిగినటువంటి కుజనులు. ఇంకా చెప్పాలంటే జగద్భ్రాంతితో మమేకమై నేననే అహం పాదుగా కలిగినటువంటి వారంతా కూడా కుచితులు. వారి యొక్క విధానాన్ని తెలియజేస్తూ ఉన్నారు. శిష్య, గురుపుత్రులమని కొందరు బిరబిర జొరి గురుని జేరి బింకముతోడన్. గురుపుత్రులము అనేటువంటి విధానంతో కొందరు ఎలా ఉంటారు అంటే, గురువు దగ్గరికి వస్తారు చాలా త్వరగా. ఆ, గురువుగారు మాకు తెలియచేయండి అని అత్యంత ఆసక్తిగా ఉన్నట్లుగా నటిస్తూ వస్తారు. బిరబిరజొరి గురుని జేరి బింకముతోడన్. వారిలో ఏముంటుంది? బిగువు ఎక్కువ ఉంటుంది, గర్వరూపులై ఉంటారు వారు, అలా నిక్కుతూ ఉంటారు. కరరూపముగై కొని తా కరుచుచు తన్నుచును మధ్య తిరుగుచూ నుండు. కరరూపాన్ని గైకొని వచ్చిన తర్వాత ఎలా ఉంటారంటే ఆ శిష్య కూటమితో లేక ఆ శిష్య సంఘంతో వారి యొక్క విధానం గాడిదలాగా ఉంటారు.
సకిలిస్తూ ఉంటారు. నిష్కారణంగా ఎలా అంటే అలా మాట్లాడుతూ ఉంటారు. వారిని ఎవరూ మాట్లాడమని చెప్పబడలేదు, వారికై వారే కల్పించుకొని మాట్లాడుతూ ఉంటారు. వారి మీద వీరికి, వీరి మీద వారికి నిరంతరం కరరూపము అనేటువంటి ప్రయోగం ఎందుకంటే ఎప్పుడూ ఇతరుల యొక్క భావాల్ని మోసుకొని తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, ఎప్పుడూ మోతే, గాడిద మోత. కరుచుచు తన్నుచును మధ్య ఒకరి మీద వైరస్ స్వభావంతో అందరి మీద కూడా అలాంటి దుష్టతలంపుతో ఆ గాడిద చేష్టలు ఉంటాయి. అలా తిరుగుతూ ఉంటారు వాళ్ళు. కూటమి జరుప నరుగుచు నుండు, వారు వచ్చేదే కూటమి చెడిపేందుకు. చక్కగా ఉన్నబడేటువంటి ఆశ్రమవాసులు ఎవరైతే ఉన్నారో వారి మధ్య చిచ్చులు పెట్టేందుకై గురువుగారి బోధలను వినరు సరికదా, వాటిలో ఎన్నములు పెడుతూ ఉంటారు. ఎందుకని? వారు వచ్చినది నిజమైనటువంటి గురుసేవ కోసం కాదు, గురుపుత్రులము అనిపించుకునేందుకు వచ్చారే కానీ వారు కాదాళ్ళు. ఏనాడు గురుసేవ చెయ్యరు. నాకు ఇంకా పూర్ణ బోధాధికారం ఇవ్వలేదు, నేను ఎవరికన్నా తక్కువ అని బింకాలు పో పోతూ ఉంటారు వాళ్ళు. పరిపరి విధముల పద్ధతులను బల్క స్థిర రూపమెరుగాక తిరుగుచుందురు వీరే. వారి యొక్క పద్ధతులు రకరకాల పద్ధతులు, ప్రతిరోజు మారిపోయే పద్ధతులు. ఈరోజు ఉన్న పద్ధతి ఇంకొక నిమిషం తర్వాత ఉండదు. ఈరోజు పద్ధతి రేపు ఉండదు, రేపు పద్ధతి తర్వాతి రోజు ఉండదు. రకరకములైన పద్ధతులు పలుకుతూ ఉంటారు, ఆచరించరు. ఇతరులకు చెప్పేందుకై సలహాలు మాత్రం చాలా బాగా ఇస్తూ ఉంటారు. బాగా ఉన్న దానిని వక్రీకరణ చేస్తూ ఉంటారు. అది ఇలా కాదు, ఇలా ఇలా కాదు, అలా ఆ ఆశ్రమ నియమాలకు భంగం వాటి వాటింప చేస్తూ ఉంటారు వారు. స్థి- కారణం ఏంటి? స్థిర రూపమెరుగక. గురువు యొక్క స్థిరమైన బోధను తెలుసుకునే తలపు ఉండదు, ఆ ఆలోచన ఉండదు. తిరుగుతూ ఉంటారు అంతే. మనం చూస్తూ ఉంటాం ఇలాంటి దుష్టులను. గురుని శిష్యుల నింద చేయొచ్చు, ధరను తిరుగుచు పరమ శుష్కులు, బురదలో పుట్టిన పురుగు చందన పరిమళము తాబందనే రక. గురువుని శిష్యులను నింద చేస్తూనే ఉంటారు, గురువుని నింద చేస్తారు వీరు. ఏం చెప్తారంటే, గురువుగారు సక్రమంగా చెప్పట్లేదు మాకు, ఎంతకాలం నుంచి వచ్చాము, అసలు ఏంటో ఆ గురువుగారు మాకు ఏ విషయాన్ని తెలియజేయటం లేదు అంటారు. శిష్యులను మరీ ఎక్కువగా నింద చేస్తారు. సరైనటువంటి శిష్యులను ఏదో ఒక నెపంతో వారిని తోలనాడుతూ ఉంటారు. వాస్తవాన్ని ఎరుగలేరు. గురువుకు లేనిపోనివి అంటకడుతూ ఉంటారు.
పరమ శుష్కులు వీరు, అంటే వట్టివారు అని. వారికి ఏమీ తెలియదు, వారిలో ఏమీ ఉండదు. అయితే ఉండవలసినటువంటి బురదంతా కూడా అందుకే చెప్తున్నారు, బురదలో పుట్టిన పురుగు, దాని పుట్టుకే బురద. అయితే పంకజాలు కాదయి, బురదలో పంకజములు కూడా ఉద్భవిస్తాయి. వీళ్ళు అలాంటి వారు కాదు, ఆ బురదలోనే మమేకమైనటువంటి వారు. చందన పరిమళము తాబొందనేరక, దాంట్లో పుట్టినటువంటి పురుగు ఏదైతే ఉన్నదో, పుష్పం కాదు ఆలోచించండి, పురుగు అది, దానికి చందన పరిమళం ఎలా తెలుస్తుంది? బురద పరిమళం అయితే తెలుస్తుంది, కానీ చందన పరిమళం, చందన పరిమళము లాంటిది నిజగురు బోధ. దాని జోలికి వారెందుకు వస్తారు? రారు. ఆ బురదలోనే ఉంటుంది పద్మం, ఎక్కడి నుంచో వచ్చి తేటి అందుకొని పోతుంది దానిలో ఉన్న మకరందాన్ని. ఇది మాత్రం ఏనాడు అందుకోలేదు ఆ పరిమళాన్ని, ఇది ఏనాడు కూడా పొందనేరదు అని కుచ్చితుల యొక్క విధానాన్ని ఎంతో చక్కగా, ఎందుకంటే మహనీయులైనటువంటి వారు వారి అనుభవంతో ఇలాంటి దుష్టుల గురించి చూసి మరీ చెప్తారు. అలానే నేను అంటున్నాను, అలాంటి వారితో జాగరూకతగా ఉండాలి, వారి దరి చేరకూడదు. ఒకవేళ వారు వచ్చినా వారికి దూరంగా ఉండటం ఉత్తమం అనబడేటువంటి విధానం. తర్వాత మిత్ర కందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.